నమస్కారం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తన సొంత నియోజకవర్గం పీఠాపురంలో ఇవాళ పర్యటించారు. ముఖ్యంగా పీఠాపురం దగ్గరలోని ఉప్పాడ గ్రామానికి వెళ్ళి అక్కడి నుంచి తను వాస్తవ పరిస్థితులు తెలుసుకున్నారు. సముద్రం ముందుకు వచ్చి అనేక సంవత్సరాలుగా ఆ ఉప్పాడ గ్రామంలో కొన్ని వీధులు కొట్టుకపోయిన సందర్భం చూశారు. అక్కడికి వెళ్ళే రోడ్డు కూడా, కాకినాడ నుంచి మనకు ఉప్పాడకు వెళ్ళే రోడ్డు కూడా గుంతలతో నిండి అధ్వానంగా ఉంది, దాన్ని కూడా గుర్తించారు. ఈ పని మొదలు చేయకపోతే, ఈ రోడ్డు వేయించకపోతే నేను ఎందుకు వచ్చినట్టు ఈ ఊరికని ఆయన బాధపడ్డారు. ఆ రకంగా తాను ఇచ్చిన హామీ మేరకు వెంటనే ఆ రోడ్డు పనులు ప్రారంభించాల్సిందిగా ఆ శాఖను ఆదేశించారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు కనుక శాఖను ఆదేశించారు. వెంటనే ఈ రోడ్డును విశాఖపట్నం బీచ్ పక్కన రోడ్డు ఎట్లా ఉందో అంత అద్భుతంగా తీర్చిదిద్దుతాను, ఉప్పాడ బీచ్కున్న విలువను కాపాడుతాను, దాని యొక్క ప్రాశస్తాన్ని కాపాడుతానని ప్రతిజ్ఞ చేశారు. దాంతోపాటు వేలాది మంది పాల్గొన్న సభలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడును ఆకాశానికి ఎత్తారు. ఆయన అనుభవం ముందు తాను పనికిరాడని, ఆయన అనుభవం పెద్దది, నాకేం క్రౌడ్ పుల్లర్గా నాకు పేరుంది కానీ రాజకీయ అనుభవం లేదు అని తనకు తానే ఒప్పుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే 1కి 4 సార్లు చంద్రబాబు నాయుడు గారిని ఆకాశానికి ఎత్తేశారు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే కూటమి ఇసుకపోతుంది, కూటమిలో ఎక్కువ రోజులు ఉండరు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గొడవ పడతారు అనే ఒక వివాదాన్ని, ఒక పుకారును అటు వైసీపీ పెద్ద ఎత్తున మనకు ప్రభావితం చేస్తుంది, ప్రజల్లోకి తీసుకెళ్తుంది. అంటే ఈ పొత్తు ఎన్నోడ ఉండదు. ఈ పొత్తులో ముఖ్యంగా ఆవేశపరుడైన పవన్ కళ్యాణ్ ఎప్పుడో ఒకసారి తెగతెంపులు చేసుకుంటాడు మనకు చంద్రబాబు నాయుడు గారితో అనే ఒక వాదన వస్తుంది. అట్లాగే చంద్రబాబు నాయుడుకు తన వారసత్వాన్ని లోకేష్కి ఇవ్వాలి, కానీ లోకేష్ కంటే చాలా 10 రెట్లు ముందుకుండి ఇవాళ పవన్ కళ్యాణ్ తన కొడుకు వారసత్వానికి అడ్డం వస్తాడా? రాజకీయ వారసత్వం అంటే కుటుంబ వారసత్వానికి ఎట్లా కొడుకే, కానీ రాజకీయ వారసత్వానికి అడ్డం వస్తారా అనే ఒక భావన చంద్రబాబు నాయుడులో ఉంటుందని, డిప్లొమాట్ కనుక రేపు పవన్ కళ్యాణ్ మెల్లమెల్లగా వీక్ చేస్తూ తన కొడుకును ప్రమోట్ చేసుకుంటారనే ఆరోపణ ఆయన మీద ఉన్నది. కనుక ఆ ప్రమాదానికి భయపడి తాను మొత్తంగా చేతిలోకి తీసుకునే ప్రయత్నం చేస్తారు పవన్ కళ్యాణ్ అనే దాన్ని వమ్ము చేస్తూ ఇవాళ పీఠాపురంలో స్పష్టంగా పక్కనే మాజీ ఎమ్మెల్యే వర్మగారిని ఉద్దేశిస్తూ, వర్మగారు నాకు అండదండలు ఇచ్చారని, తెలుగుదేశం పార్టీ అండదండలు ఇచ్చిందని, నన్ను గెలిపించడానికి వీళ్ళందరూ ప్రయత్నం చేశారని, అటుపక్క బీజేపీ శ్రేణులను, ఇటుపక్క తన జనసేన శ్రేణులతో పాటు టీడీపీ శ్రేణులు పొగుడుతూనే 1కి 10 సార్లు మనకి చంద్రబాబు నాయుడు గారి విలువను గుర్తిస్తున్నామనే దాని మీద అనేక రకాలుగా ఆయన ప్రస్తుతించారు. ఒకటి, ఆయన 40 ఏళ్ల రాజకీయ ప్రస్థానం, అట్లాగే 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రస్థానం, అట్లాగే ఎన్డీఏ నేతలతో ఉన్న ఆయన సాన్నిహిత్యం చెప్పుకుంటూ తనను తాను తగ్గించుకొని మాట్లాడారు. అందుకని చాలా వరకు మనకు ఎన్నికల కన్నా ముందు నుంచి పవన్ కళ్యాణ్ చెప్తుంది ఏంటంటే, తనను తాను తగ్గించుకోవడం, కూటమి ధర్మాన్ని కాపాడడం, ఎదురు శత్రువు జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం, ఈ మూడు ఆయన కలిసి ఉంటే కలదు సుఖం. సుఖం. అంతకుముందు విడిపోతే చెడిపోయామని సినిమా చూసాం. 2014లో కలిసి ఉంటే కలదు సుఖం సినిమా చూసాం. 2019లో విడిపోతే చెడిపోతాం సినిమా చూసినాం. కనుక ఇప్పటికైనా సరే బాగా ఉండాలన్నాడు. అట్లాగే ఆయన వృత్తికి ప్రవృత్తికి మధ్యన సన్నటి గీతను చెరిపేస్తూ స్పష్టంగా నేను అది వచ్చే 3 నెలల్లో సినిమాలు నటించను అని ప్రకటించారు. చాలామంది అది కూడా ఆయన మీద ఆరోపణ చేస్తున్నారు, సినిమా నటుడుగా అటుపక్క బిజీ అయిపోయి ప్రజలను పట్టించుకోరని. కాదు కదా, బాలకృష్ణ గారు 3 సార్లు వాళ్ళ హిందూపురం నుంచి గెలిచి ఉన్నాడు. కనుక 3 సార్లు గెలిచిన సందర్భంలో హిందూపురంలో గెలిచి ప్రజాప్రతినిధిగా ఉండుకుంటే సినిమాలు చేసుకుంటున్నాడు కదా, ఎవరు కాదనలేరు కదా. కానీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా బాధ్యతలు ఎక్కువ ఉంటాయి కనుక దాని ప్రకారం నేను 3 నెలలు విరామం తీసుకుంటున్నాను. ఆ తర్వాత కూడా నెలలో 3-4 రోజులు మాత్రమే షూటింగ్ చేస్తాను, నిర్మాతలు క్షమించాలి అని చెప్పి ఆయన కోరారు. అంటే చాలా పరిణతి పొందిన రాజకీయ నాయకుడిగా ఇవాళ పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తున్నారు. ఒకటేమో కూటమి ధర్మాన్ని పాటిస్తున్నారు, రెండోది కూటమిలో ఉన్న పెద్దతనాన్ని ఒప్పుకుంటున్నారు, తాను చిన్నవాడిని ఒదిగి ఉంటున్నారు, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనుకుంటున్నారు, చిన్న చిన్న పనుల ద్వారా ప్రజల అభిమానాన్ని చూరగొంటున్నారు. ఉదాహరణకు మీకు తన ఆఫీసు ఫర్నిచర్ కొనిస్తా అంటే ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి అవసరం లేదు, దానికి 1,00,000 కానీ 10 లక్షలు కానీ నేను పెట్టుకుంటా, నా ఫర్నిచర్ నా ఆఫీసులో నా ఫర్నిచర్ నేనే ప్రభుత్వ ధనాన్ని వాడను అన్నారు. మంచిది, అసలు ఫర్నిచర్ అవసరం లేదు, ఉన్న ఫర్నిచర్తో అడ్జస్ట్ అయితే ఒకవేళ కొనాల్సి వస్తే నా సొంత డబ్బులు పెట్టుకొని కొంటానన్నారు. అది ఆచరించదగ్గది. దాంతోపాటు నేను మీ ప్రజల్లో ఉంటా, మీ మేలు కోరుకుంటా, మీకు అందుబాటులో ఉంటా, నా గేట్లు ఎప్పుడైతే తెరిచి ఉంటాయి అని కూడా మాట అన్నారు. ఇవన్నీ కూడా కొత్తలో బాగానే ఉంటాయి, కానీ తర్వాత తర్వాత ఎట్లా ఉంటుందనే ఒక విమర్శ కూడా ఆయన మీద వస్తున్నది. ఎందుకంటే గేట్లు తెరిచి ఉంటాయి అనుకున్న వాళ్ళు భద్రత అవసరం. అంతకుముందు ఒకసారి తన శ్రేణులను ఉద్దేశించే మీతో ఫోటోలు దిగాలని ఉంది, కానీ ఫోటోలు దిగే నెపంతో చాలామంది సంఘ విద్రోహ శక్తులు కూడా రావచ్చు కదా, మరి నా బందోబస్తు నేను చూసుకోవాలి కదా, ఈ ఎన్నికలు కాగానే మీతో లక్షల మంది అయినా సరే నేను ఫోటోలు దిగుతాను హామీ ఇచ్చారు. ఫోటో దిగడము సెల్ఫీ దిగడం కాదు, వాడు పని చేసి చూపించాలనే దానికి ప్రధానంగా వారాహి దీక్షలో ఉండి కూడా ఆయన ఇవాళ ప్రధానంగా తాను చేయాల్సిన పనులు చేస్తున్నారు. ఆఫీసులో కూర్చుంటున్నారు, ఫైళ్ళు తెప్పించుకొని చదువుతున్నారు. అట్లాగే పంచాయతీరాజ్ శాఖకున్న నిధులేమిటి, పంచాయతీలకు పోతున్న నిధులేమిటి, ఎక్కడ ల్యాబ్స్ ఉన్నాయి, ఎక్కడ పని కావాలి అని అధ్యయనం చేస్తున్నారు. ఓ రకంగా చెప్పాలంటే అధికారానికి పవన్ కళ్యాణ్ మొట్టమొదటిసారి ఈసారి కనుక గత 10 ఏళ్ల పోరాటం తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఆయన అధికారాన్ని మొట్టమొదటిసారి అనుభవిస్తున్నాను కాదు, బాధ్యత అని ఫీల్ అవుతున్నాను. ఎప్పుడు కూడా నేను బాధ్యతకు భయపడను, కానీ ఓడిపోయినా భయపడలేదు, గెలిచి భయపడను అంత సమస్య లేదు, ప్రజల సమస్య పట్టించుకుంటా అంటున్నాడు. అదే ప్రకారం ముందుకెళ్తారని మనం ఆశించవచ్చు. ఎందుకంటే మునుము అంటాం, అంటే ఏ మునుము ఏ వరుసలో పోతున్నారనే దాన్ని బట్టి ప్రయాణాన్ని అంచనా వేయచ్చు. పవన్ కళ్యాణ్ ఇప్పటికైతే వృత్తి ధర్మాన్ని పాటిస్తున్నారు, మన కూటమి ధర్మాన్ని పాటిస్తున్నారు. తనను తాను వయసులో చిన్నవాడు కనుక తనను తాను తగ్గించుకుంటున్నాడు. కూటమి నాయకుడైన చంద్రబాబు నాయుడుని గౌరవిస్తున్నారు. వారిని ప్రస్తుతిస్తూనే తనదైన రీతిలో ముందుకెళ్తున్న పవన్ కళ్యాణ్ మనం అందరం ఆశీర్వదిద్దాం. పవన్ కళ్యాణ్ ముందు ముందు ఇదే పరిణతితోని రాజకీయాలు నడిపి వచ్చే 5 ఏళ్ళు కూటమి ప్రభుత్వాన్ని కలగలిపి నడుపుతారని ఆశించవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు రక్షించడంలో మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ముందుండి తనదైన రీతిలో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కేంద్రంలో కూడా మంచి పలుకుబడుతుంది కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడతారని కూడా మనం ఆశించవచ్చు. నమస్కారం.